Hello friends, welcome to our channel All in One Telugu to English. ఈ వీడియోలో నేను రోజు ఉపయోగించే ఇంట్లో వారితో కానీ, ఆఫీస్లో కానీ, ఫ్రెండ్స్తో కానీ, పిల్లలతో కానీ వీరందరితో ఉపయోగించే రోజు వాడే వాక్యాలని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక వంద వాక్యాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని శ్రద్ధగా వినండి, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. కొంతమంది పెద్ద పెద్ద వాక్యాలతో వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్ చేశారు. కాబట్టి వారి కోసము మరియు అందరి కోసము నెక్స్ట్ చేయబోయే వీడియోలో పెద్ద పెద్ద వాక్యాలతో వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Let's start our video. నేను ఈరోజు ఇంట్లో ఉన్నాను. నేను అంటే ఐ, ఈరోజు టుడే, ఇంట్లో అంటే హోమ్, ఉన్నాను ఉన్నాను అంటే హెల్పింగ్ వర్బ్ I'm ఉపయోగిస్తాము. యామ్ ఎందుకు ఉపయోగిస్తాము అంటే ఇక్కడ ఐ వచ్చింది, సబ్జెక్ట్ I ఉంది కాబట్టి I am. Am అనేది ఎల్లప్పుడూ ఐతో ఉపయోగిస్తాము అని ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాము అండ్ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. నేను ఈరోజు ఇంట్లో ఉన్నాను. దీనిని ఇంగ్లీష్లో I am at home today. I am నేను ఉన్నాను. ఎక్కడ ఉన్నాను? At home. ఎప్పుడు? టుడే, ఈరోజు. I am at home today. నేను ఈరోజు ఇంట్లో ఉన్నాను. నాకు అర్థం కాలేదు. నాకు అర్థం కాలేదు. కాలేదు అంటే ఇది నెగటివ్ సెంటెన్స్ వస్తుంది. లేదు, కాదు, వద్దు ఇలా వచ్చినప్పుడు నెగటివ్ సెంటెన్సెస్ ఉపయోగిస్తాము. I didn't understand. నాకు అర్థం కాలేదు. కాలేదు అంటే ఆల్రెడీ జరిగిపోయింది, అంటే ఆల్రెడీ అర్థం కాలేదు అని చెప్పాము. అర్థం అవడం లేదు అంటే ప్రెసెంట్ టెన్స్, కాలేదు అంటే ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి డిడ్ ఉపయోగించాము. నెగటివ్ కాబట్టి నాట్ ఉపయోగించాము. I did not understand. నాకు అర్థం కాలేదు. నేను బాగున్నాను. బాగున్నాను అంటే I am fine. నేను బాగున్నాను. దయచేసి నాకు సహాయం చేయండి. దయచేసి అంటే ప్లీజ్, నాకు సహాయం అంటే help me. Please help me. దయచేసి నాకు సహాయం చేయండి. నేను పని చేస్తున్నాను. పని అంటే వర్క్, చేస్తున్నాను అంటే జరుగుతుంది ఇంకా already. I am working. I am working. ఇందులో ఉన్నాను ఉంది కదా కాబట్టి I am ఉంటుంది. పని చేయడం అంటే వర్కింగ్. I am working, నేను పని చేస్తున్నాను. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ కలుద్దాం. See you again. కలవడం మీట్. సందర్భాలలో సీ you again అంటే మళ్ళీ చూద్దాం, మళ్ళీ కలుద్దాం, ఈ విధంగా చెప్తూ ఉంటాం కదా. అట్లా అన్నప్పుడు సీ you again లేదా మీట్ you again ఈ విధంగా చెప్పాలి.
నీకు అది కావాలా? నీకు కావాలా అంటే do you want. Do you want it అంటే అది కావాలా అంటే అది అది కావాలా. Do you want this, ఇది కావాలా. లేదా do you want mobile, నీకు మొబైల్ కావాలా. Do you want book, నీకు బుక్ కావాలా. సో ఈ విధంగా ఉపయోగిస్తాము. నెక్స్ట్, నాకు సమయం లేదు. సమయము లేదు. లేదు అంటే నెగటివ్ సెంటెన్స్ ఫామ్ ఉపయోగిస్తామని చెప్పాం కదా. కాబట్టి సమయం లేదు అంటే don't have time. నాకు అంటే I don't have time, నాకు సమయం లేదు. I have time అంటే నాకు సమయం ఉంది, పాజిటివ్ సెంటెన్స్. సమయం లేదు అంటే నెగటివ్, కాబట్టి డోంట్ ఉపయోగించాము. They don't have time అంటే దే అంటే వారు కదా, వారికి సమయం లేదు. ఈ విధంగా సబ్జెక్ట్ని చేంజ్ చేసి ఇంకా ఎక్కువ సెంటెన్సెస్ రాసి ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్, నువ్వు ఎలా ఉన్నావు? ఎలా అంటే హౌ, నువ్వు అంటే యూ, ఉన్నావు. How are you. You వచ్చినప్పుడు ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉపయోగించాలి. మీరు ఈ హెల్పింగ్ వర్బ్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ప్రీవియస్గా వీడియోస్ చేశాను, ఆ వీడియోస్ చూడండి. మరి వాటి లింక్స్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. నెక్స్ట్, ఇది సాధారణమే. ఇది సాధారణం. సాధారణం అంటే నార్మల్. ఏదైనా విషయంలో నార్మల్గానే ఉంది, నార్మల్గానే ఉన్నాను అని అంటాం కదా, అంటే సాధారణంగానే ఉంది. నువ్వు నాకు ఇష్టం. నువ్వు నాకు ఇష్టం అంటే I like you. I like you. ఇష్టం అంటే లైక్. అతను చాలా బిజీగా ఉన్నాడు. చాలా బిజీ, చాలా అంటే వెరీ, వెరీ బిజీగా ఉన్నాడు. ఉన్నాడు అంటే ఇక్కడ అతను ఉపయోగించాం. అతను అంటే he he's. He is very busy. He is very busy. అతను చాలా బిజీగా ఉన్నాడు. కాఫీ కావాలా? కావాలా అని అడుగుతున్నాము కాబట్టి ఇది ప్రశ్న, ప్రశ్న గుర్తుంది కాబట్టి ఇది ఒక ప్రశ్న కాబట్టి do you want coffee, మీకు కాఫీ కావాలా? ఇది చాలా బాగుంది. చాలా బాగుంది. చాలా అంటే వెరీ, బాగుండడం good. It is very nice లేదా it is very good. ఇది చాలా బాగుంది. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు ఎక్కడికి, ఎక్కడికి అంటే వేర్, వెళ్తున్నావు అంటే going. Where are you going? Where are you going? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నేను సంతోషంగా ఉన్నాను. సంతోషంగా అంటే హ్యాపీగా ఉన్నాను. ఎవరు? నేను. I am happy. I am happy. నేను సంతోషంగా ఉన్నాను. మీరు సంతోషంగా ఉన్నారు అంటే you are happy. ఇక్కడ ఐ కాబట్టి యామ్ ఉపయోగించాము. మీరు సంతోషం అంటే you are రాయాలి. ఏమైంది? ఏమైంది అంటే what happened. What happened అంటే ఏమైంది, ఏం జరిగింది, ఏమైంది అని అర్థం.
ఇది నా బ్యాగ్. ఇది ఈ బ్యాగ్ నాదే. ఇది నా బ్యాగ్ అంటే this is my bag. This is my bag. ఇది ఎవరిది? ఎవరిది అంటే హూజ్. Whose is this? ఇది ఎవరిది? హూజ్ అంటే ఎవరిది. ఈ ఫోన్ ఎవరిది అని అంటూ ఉంటాం కదా, హూజ్ మొబైల్ is this అనాలి. ఫోన్ ఎవరిది అంటే మధ్యలో మనం మొబైల్ అని రాయాలి. మొబైల్ అని రాస్తే ఇంగ్లీష్లో కూడా హూజ్ మొబైల్ అనాలి. ఈ మొబైల్ ఎవరిది? Whose mobile is this. Whose book is this. Whose pen is this. ఈ విధంగా ఏదైనా వస్తువు గురించి మాట్లాడినప్పుడు వస్తువు నేమ్ అనేది మెన్షన్ చేయాలి. లేదు అంటే సింపుల్గా ఇది ఎవరిది, హూజ్ is this. Next, నేను త్వరలోనే వస్తాను. I will come soon. త్వరలోనే వస్తాను అంటే ఇంకా జరగలేదు. వస్తాను అంటే ఫ్యూచర్లో చెప్తున్నాము. ఫ్యూచర్లో చెప్తున్నాం కాబట్టి విల్ ఉపయోగించాము. I will come soon. Soon అంటే త్వరగా, త్వరలోనే. దయచేసి చెప్పు. చెప్పడం టెల్. దయచేసి అంటే please. Please tell me. Please tell me. నాకు దయచేసి నాకు చెప్పు లేదా దయచేసి చెప్పు. ఆ వాక్యాన్ని చదవండి. చదవండి, చదవడం రీడ్. Read that sentence. ఆ వాక్యాన్ని చదవండి. వాక్యం అంటే సెంటెన్స్. కిటికీ తెరవండి. తెరవడం ఓపెన్. కిటికీ అంటే విండో. Open the window. కిటికీ తెరవండి. బాగా చదువు. బాగా చదువు. చదవడం స్టడీ వెల్. బాగా చదువు. బయటకు వెళ్ళకు. Don't go out. నీ పని చేసుకో. నీ పని నువ్వు చేసుకో లేదా నీ పని చేసుకో. Do your work. Do your work. మీ పని లేదా నీ పని. నాకు ఆకలిగా ఉంది. ఆకలి అంటే హంగ్రీ. నాకు కాబట్టి I am hungry. నాకు ఆకలిగా ఉంది. మీకు ఆకలిగా ఉంది. వారికి ఆకలిగా ఉంది అంటే you are hungry, they are hungry. నాకు ఆకలిగా ఉందా? ఇదేం ప్రెసెంట్ టెన్స్ కాబట్టి ఉంది అని చెప్పాము. ఉందా అని ప్రశ్న గుర్తుపెట్టేస్తే అది ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ అంటే ప్రశ్న అవుతుంది. అప్పుడు సెంటెన్స్ ఏమవుతుంది? యామ్ అనేది ముందుకు వస్తుంది. Am I hungry? నాకు ఆకలిగా ఉందా? Am I hungry? నాకు ఆకలిగా ఉందా? ప్రెసెంట్ టెన్స్ అయితే నాకు ఆకలిగా ఉంది. ఈ విధంగా నెగటివ్ సెంటెన్సెస్, పాజిటివ్ సెంటెన్సెస్, ప్రశ్నలు, ప్రశ్నల్లో నెగటివ్, పాజిటివ్ ఇవన్నీ కూడా కలిపి ఒక వీడియో చేశాను. Is, am, are helping verbs గురించి ఆ వీడియో చూడండి. ఇక నేను ఐ కార్డ్స్లో ఇస్తాను మరియు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
నేను పడిపోయాను. పడిపోవడం ఫెల్ డౌన్. ఎవరు? నేను. I fell down. నేను పడిపోయాను. I fell down. వర్షం పడుతుంది. పడుతుంది అంటే ఇంకా జరుగుతుంది కాబట్టి it is raining. Rain అంటే V one plus I N G, V four form ఇది. నా పక్కన కూర్చో. నా పక్కన కూర్చో. కూర్చోవడం సిట్ డౌన్. పక్కన అంటే beside. Sit beside me. Sit beside me. పక్కన అంటే బిసైడ్. నీళ్లు తాగు. నీళ్ళు అంటే వాటర్, తాగు అంటే drink. Drink water. Drink water. Syrup తాగు. Drink syrup. పిల్లలతో అయితే సిరప్ తాగు, డ్రింక్ సిరప్ అని చెప్పాలి. మర్చిపోకు. మర్చిపోకు అంటే don't forget. Don't forget. మర్చిపోకు అంటే నెగిటివ్ సెంటెన్స్ కాబట్టి డోంట్ ఉపయోగించాం. మర్చిపో అంటే ఫర్గెట్. మర్చిపోయాను అంటే ఫర్గాట్. ఈ పని చాలా ముఖ్యం. This work is, ఈ పని చాలా ముఖ్యం, వెరీ ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ అంటే ముఖ్యం, చాలా అంటే very. This work is very important. ఈ పని చాలా ముఖ్యమైనది. టీవీ ఆపు లేదా టీవీ ఆఫ్ చేయండి. Turn off the T V. Turn off దేనిని? The T V. Fan అయితే టర్న్ ఆఫ్ the fan. నన్ను అనుమతించు. అనుమతించడం అంటే అలో చేయడం. అలో మీ అంటే నన్ను అనుమతించు. నన్ను అనుమతించకు అంటే నెగటివ్ కాబట్టి don't allow me. నువ్వు తెలివైన వాడివి. తెలివైన వాడివి అంటే స్మార్ట్. You are smart. నువ్వు వచ్చింది కాబట్టి యూ. యూకు మనం ఏం ఉపయోగిస్తాము? హెల్పింగ్ వర్బ్ are ఉపయోగిస్తాము కాబట్టి you are smart. నువ్వు తెలివైన వాడివి. ఇది అవసరం లేదు. ఇది అవసరం లేదు. This is not needed. అవసరం అంటే నీడ్, అవసరం లేదు నెగటివ్ కాబట్టి not needed. నువ్వు చాలా అందంగా ఉన్నావు. నువ్వు అంటే యూ, ఉన్నావు అంటే యూకి ఆర్ ఉపయోగిస్తాము, హెల్పింగ్ వర్బ్ you are. ఎలా ఉన్నావు? అందంగా అంటే బ్యూటిఫుల్. చాలా అంటే very beautiful. You are very beautiful. నువ్వు చాలా అందంగా ఉన్నావు. నన్ను క్షమించు. ఏదైనా తప్పు చేసినప్పుడు నన్ను క్షమించండి, నన్ను క్షమించు అని చెప్తూ ఉంటాం కదా. దీనిని ఇంగ్లీష్లో ఫర్గివ్ మీ. ఫర్గివ్ అంటే క్షమించడము. నేను పూర్తి చేశాను. నేను పూర్తి చేశాను. I am done అని కూడా చెప్పొచ్చు.
మళ్ళీ కలుద్దాం. మళ్ళీ అంటే అగైన్, కలవడం మీట్. Let's meet again, మళ్ళీ కలుద్దాం. పద వెళ్దాం, let's go అని చెప్తూ ఉంటాం కదా, దీనినే మళ్ళీ కలుద్దామంటే let's meet again ఈ విధంగా చెప్పాలి. ఇది సరైనది కాదు. కాదు అంటే negative. This is not correct. సరైనది అంటే కరెక్ట్, సరైనది కాదు అంటే not correct. నన్ను అక్కడికి తీసుకెళ్ళు. తీసుకో, టేక్. ఎక్కడికి? అక్కడికి అంటే దేర్ అంటే అక్కడ. Take me there, నన్ను అక్కడికి తీసుకెళ్ళు. ఇక్కడ వేచి ఉండు. వేచి ఉండడం వెయిట్. Wait here. Here అంటే ఇక్కడ. నాకు నీవు నచ్చావు లేదా నువ్వు నాకు నచ్చావు. I liked you. I liked you, నువ్వు నాకు నచ్చావు లేదా నాకు నువ్వు నచ్చావు, ఏ విధంగా చెప్పవచ్చు. నెక్స్ట్, తలనొప్పిగా ఉంది. తలనొప్పి అంటే headache. I have a headache. I have a stomach ache, నాకు కడుపు నొప్పిగా ఉంది. నేను బిజీగా ఉన్నాను. I am busy. I am busy, నేను బిజీగా ఉన్నాను. మళ్ళీ ప్రయత్నించండి. మళ్ళీ అంటే ట్రై అగైన్. ట్రై అగైన్, మళ్ళీ ప్రయత్నించండి. త్వరగా రా. త్వరగా రా అంటే కమ్ క్విక్లీ. రా అంటే రావడం, రా అంటే కమ్, క్విక్లీ అంటే త్వరగా, తొందరగా. తలుపు మూసిపెట్టు. Close the door. తలుపు మూసేయి లేదా తలుపు మూసిపెట్టు. Close the door. నీ చేతులు కడుగు. కడగడం వాష్. Wash your hands. నీ చేతులు కడుగు. నీ చేతులు తుడువు అంటే వైప్ your hands. తుడవడం అంటే వైప్, కాబట్టి వైప్ your hands. కడుగు అంటే వాష్ your hands. నన్ను నమ్ము. Trust me, నన్ను నమ్ము లేదా బిలీవ్ మీ, నన్ను నమ్ము. ట్రస్ట్ అంటే నమ్మకము. నేను ఈరోజు ఆలస్యమయ్యాను. ఏమంటే లేట్. ఎప్పుడు? ఈరోజు. I am late today. I am late today. చల్లగా ఉంది. చల్లగా అంటే కోల్డ్. It is cold. చల్లగా ఉంది. వేడిగా అంటే it is hot. It is hot, వేడిగా ఉంది. నన్ను వెంబడించు. వెంబడించడం అంటే ఫాలో. Follow me. ఇది తీసుకో. ఇది తీసుకోవడం అంటే టేక్. Take this. ఇది తీసుకో. నన్ను వదిలేయి. వదిలేయడం అంటే లీవ్. లీవ్ మీ, నన్ను వదిలేయి. నన్ను ఒంటరిగా వదిలేయి అంటే లీవ్ మీ అలోన్ అని చెప్పాలి. నన్ను ఒంటరిగా వదిలేయి, లీవ్ మీ అలోన్. మాట్లాడకు. మాట్లాడకు అంటే నెగటివ్, don't speak. మాట్లాడు అంటే స్పీక్, మాట్లాడకు అంటే don't speak.
దీన్ని చూసి నేర్చుకో. దీన్ని చూసి నేర్చుకో. లెర్న్ అంటే నేర్చుకోవడము. దేన్ని? బై వాచింగ్ this అంటే దీన్ని చూసి నేర్చుకో. Learn by watching this, దీన్ని చూసి నేర్చుకో. త్వరగా లేవండి. Get up quickly. Quickly అంటే త్వరగా. త్వరగా లేవండి. త్వరగా తిను. Eat quickly. తినడం అంటే ఈట్. త్వరగా క్విక్లీ. Eat quickly. త్వరగా తిను, తొందరగా తిను. పని పూర్తయింది. This work is done. This work is done అంటే ఈ పని పూర్తయింది. నేను మళ్ళీ ప్రయత్నిస్తాను. మళ్ళీ ప్రయత్నించడం అంటే ట్రై అగైన్. ప్రయత్నిస్తాను అంటే ఇంకా జరగలేదు, ఫ్యూచర్లో చెప్తున్నాడు కాబట్టి విల్ ఉపయోగించాం. I will try again. నేను మళ్ళీ ప్రయత్నిస్తాను. ఇది నా ఫోన్. నా ఫోన్ అంటే my phone. This is my phone. ఇది నా phone. This is my book. This is my pen. This is my bag. ఈ విధంగా చెప్పాలి. వెళ్ళిపో. వెళ్ళిపో అంటే గో అవే. దూరంగా వెళ్ళిపో. అవే అంటే దూరంగా, దూరంగా వెళ్ళిపో లేదా వెళ్ళిపో అంటే గో అవే. తెలుగులో మనం దూరంగా ఉపయోగించినా ఉపయోగించకపోయినా అర్థం ఒకటే కాబట్టి వెళ్ళిపో అంటే గో అవే. ఇది నాకు అర్థం కాలేదు. ఇది నాకు అర్థం కాలేదు. I didn't get this. ఏమి జరుగుతుంది? What's happening? మోసపోకు. మోసపోకు అంటే don't be fooled. Don't be fooled. జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా అంటే కేర్ఫుల్గా. Be careful. ఉండు అంటే బీ. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. నన్ను మర్చిపోకు. Don't forget me. నన్ను మర్చిపో అంటే ఫర్గెట్ మీ. మర్చిపోకు అంటే don't forget me. మళ్ళీ కలుద్దాం. Let's meet again. మళ్ళీ కలుద్దాం. Let's meet again. నీకెలా తెలుసు? తెలవడం నో. ఎలా అంటే how. How do you know? ప్రశ్న అడుగుతున్నాం కాబట్టి do. How do you know? నీకు ఎలా తెలుసు? ఇది నిజమా? నిజమా అంటే is it true? It is true అని చెప్పకూడదు. It is true అంటే ఇది నిజం అని అర్థం. ప్రశ్న అడుగుతున్నాం కాబట్టి ఈజ్ ముందుకు వచ్చింది కాబట్టి is it true? మిగతా సంగతి చెప్పు. మిగతా సంగతి చెప్పు. Tell the rest. మిగతా అంటే rest, rest of the part. చీకట్లో ఉండు. చీకట్లో ఉండు. Stay in dark.
దీన్ని బాగు చేయి. Fix this. బాగు చేయడం అంటే ఫిక్స్ చేయడము. దీన్ని బాగు చేయి, Fix this. లేదా రిపేర్ this. కొన్ని సందర్భాలలో రిపేర్ this అని ఉపయోగిస్తాం. Fix this, repair this. దీన్ని బాగు చేయు. నీవు చాలా ఆలస్యం అయ్యావు. ఆలస్యం అవ్వడం late. You are very late. నేను చాలా ఆలస్యం అయ్యాను అంటే I am very late. I ఎప్పుడు యామ్తో ఉపయోగించాలి కాబట్టి I am. Are ఎప్పుడు యూతో ఉపయోగించాలి కాబట్టి you are very late. Very అంటే చాలా. బయటకు వెళ్ళవద్దు. Don't go out. వెళ్ళవద్దు కాబట్టి డోంట్ ఉపయోగించాము. బయటకు వెళ్ళు అంటే గో అవుట్. మీ వంతు వచ్చింది. It's your turn. మీరు ఏదైనా పని చేసిన తర్వాత మీకు అవతలి వారు కానీ మీతో ఉన్నవారు కానీ, ఇప్పుడు నా పని నేను చేశాను, ఇప్పుడు నీ వంతు వచ్చింది, అలాంటి సందర్భంలో మీ వంతు వచ్చింది. It's your turn. త్వరగా చెప్పు. Tell me quickly. త్వరగా చెప్పు. Tell me quickly. Tell అంటే చెప్పు. కొంచెం నీళ్లు ఇవ్వు. కొంచెం నీళ్లు ఇవ్వు లేదా కొన్ని నీళ్లు ఇవ్వు. Give me some water. Give me some water. నన్ను ఒంటరిగా వదిలేయి. నన్ను ఒంటరిగా వదిలేయి. Leave me alone. నన్ను వదిలేయి అంటే లీవ్ మీ, ఒంటరిగా అంటే అలోన్. ఇది నీకోసమే. This is for you. ఇది నీకోసం. This is for you. ఏదైనా గిఫ్ట్ ఇచ్చే సందర్భంలో this is for you అని చెప్తారు కదా, దాని అర్థం ఇది నీకోసం, ఇది నీకోసమే అని. నీవు బాగా పనిచేసావు. You did a great job. పని చేసావు అని అన్నాం. చేసావు అంటే అలా జరిగిపోయింది కాబట్టి డిడ్ ఉపయోగించాము. You did a great job. ఇది సరిపోతుంది. This is enough. సరిపోవడం అంటే ఇనఫ్. This is enough. ఇది సరిపోతుంది. మళ్ళీ ప్రయత్నించకు. మళ్ళీ ప్రయత్నించకు అంటే నెగటివ్. Don't try again. మళ్ళీ ప్రయత్నించు అంటే ట్రై అగైన్, ప్రయత్నించద్దు అంటే నెగటివ్ కాబట్టి డోంట్ ఉపయోగించాము. అది నిజం కాదు. That's not true. కాదు అంటే not, negative. That's not true. అది నిజం కాదు. ఇది నాకు కావాలి. నాకు కావాలి అంటే I want this. నాకు కావాలి. వాంట్ అంటే కావాలి. బహుశా నేను ఇప్పుడే వచ్చానేమో. బహుశా నేను ఇప్పుడే వచ్చానేమో. మేబీ అంటే బహుశా కావచ్చు అని అర్థం. I just arrived. నాకు అనుమానం ఉంది. అనుమానం అంటే doubt. I have a doubt. నాకు అనుమానం ఉంది. నన్ను అనుమతించండి. Allow me. నన్ను అనుమతించండి లేదా నన్ను అనుమతించు. Allow me.
నన్ను క్షమించండి. నన్ను క్షమించండి. Forgive me. క్షమించడం అంటే ఫర్గివ్. నాకు అర్థమైంది. I understood. అర్థమవడం అండర్స్టూడ్. అర్థమైంది అంటే ఆల్రెడీ జరిగింది కాబట్టి అండర్స్టూడ్ ఉపయోగించాము, పాస్ట్ టెన్స్. మీకు తెలుసా? Do you know. Do you know మీకు తెలుసా? ఇది నాకు తెలుసు. I know this. మీకు తెలుసా అంటే yes I know this. ఇది నాకు తెలుసు. నాకు తెలియదు. I don't know. నాకు తెలియదు. I don't know. తెలుసు అంటే I know, తెలియదు అంటే I don't know, negative. రోజు ఉపయోగించే చిన్న చిన్న పదాల వాక్యాలలో ఈ ఐదింటికి నమ్మకండి, నన్ను వదిలేయండి, ఇది నాకు ఇష్టమైనది, ఇది సరైన నిర్ణయం, నీ గొంతు లేదా మీ గొంతు మధురంగా ఉంది. ఈ ఐదింటికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.